మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి ఎక్కడుంది మొత్తం ప్రచారం చేయకూడదు అని ఎక్కడుంది మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా తెలుసా మీ క్వాలిఫికేషన్ చెప్పండి ఏం తెలుసు మీకు రాజ్యాంగం తెలుసా హక్కులు తెలుసా పౌరుదులు తెలుసా ఎందుకు ఏముకున్నా అడుగుతున్నావు ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు ఏం చదువుకున్నా అడుగుతున్నా చదువు సడు అడగడు ప్రత్యారం చేయకూడదు నాడున్నాడు చేసుకోవచ్చు నువ్వు నీ భ్రతరం చేసుకో నేను నాకు చేసుకుంటా అడగడానికి ఒకటి సరిపడు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది రావాలంటే నువ్వు పోలీసు కంప్లీట్ చేసుకోవాలి ఇష్టం అదైనా ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు తప్పు కాదు అది చదువు లేదంటే అడిగే ప్రశ్న అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా ఏందని అడిగితే చదువు సంఘ లేదు కాబట్టి అడుగుతున్నారు చదువు అడుగు నువ్వు అదైనా ఆయన ఏంటి అడుగుతాడు హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదావు

అది ఏదో అడిగినా అది చెప్పుకోండి పక్కన ఇంకొకాయనవరోడు అది నచ్చితే నాకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతా అది నా ఇష్టం అది నువ్వు నచ్చినా నచ్చపోయాను నువ్వు అసలు ఏం చేయడానికి లేదు చదువు వెళ్ళిపోవడా నువ్వు ఏం కోచింగ్ చేయడానికి లేదు నీకు హక్కు అది ఏందని అడిగినా అది అదేనా అది ఏందని అడిగినా నేహా అది ఏంది చెప్తే అది నా ఇష్టం అది చూడాలా నచ్చదానా నచ్చలేదు అది మాట్లా నా ఇష్టం అది ఇప్పుడు ఏనా నువ్వు టీ షర్ట్ వేసుకున్నావు ఎందుకు వేసుకున్నావు నల్లదు ఎందుకు వేసుకున్నావు అదేంటా అది అని ఎవరిని అడుగుతాడా వేసుకోండి అడిగినా ఇప్పుడు పోటీ ఎందుకు వస్తున్నాడు అడిగావు కదా అడిగే ముందు తెలియాలి అడగచ్చా నా వ్యక్తిగతం అది నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది నువ్వు అడగడానికి ఈ మధ్య అదే నీకు తెలిపేలాగా పక్కన ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి అదేంటి ఇదేంటని అడుగుతున్నాడు అర్థమైందా ప్రచారం నువ్వు తెలుసుకో ముందు మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలో ఏదైనా చేసుకోవచ్చు అది నువ్వు అడగకూడదు అడగకూడదు అర్థమైందా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించే ప్రకటించే మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది ఒకటి మనస్సాక్షి స్వేచ్ఛ మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు రెండు మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది మరియు మూడు మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి ఆచరించడానికి ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు రాజ్యాంగం ఏకపక్ష రాజ్య చర్యలకు వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది